గుంటూరు, ప్రకాశం జిల్లాలకే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంతో సుపరిచితురాలైన మంత్రి ఎవరైనా ఉన్నారు అంటే గత ప్రభుత్వ హయాంలో మాజీ మంత్రి విడదల రజని. విడదల రజినీ మీద అప్పట్లో అనేక కేసులు, అనేక సంచలనాలు, ఫిర్యాదులు, ఆమె ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నారని, లంచాలు తీసుకున్నారని చాలామంది అప్పట్లో బయటకు వచ్చారు, మాట్లాడారు. ఓకే, ఆ కేసులకు సంబంధించి పెట్టారు. ఇప్పుడు తాజాగా చిలకలూరుపేటలో మాజీ మంత్రి విడదల రజినీ మీద ఒక కేసు అయితే నమోదైంది. చిలకలూరుపేట రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు అయింది. ఒక వ్యక్తి తమ భూములను అన్యాయంగా అక్రమంగా లాగేసుకున్నారు విడదల రజినీ అంటూ విడదల రజినీ మీద, అలాగే అప్పట్లో ప్రభుత్వ సలహాదారుగా ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి మీద కేసు నమోదు చేయాలని పోలీసులకి అయితే ఫిర్యాదు చేశారట. వాళ్ళని మభ్యపెట్టి చాలా విలువైన గ్రానైట్ నిక్షేపాలున్న భూములను చేజిక్కించుకున్నారు విడదల రజిని, బెదిరించారు విడదల రజిని అనుచరులు, నన్ను భయపెట్టారు అంటూ కేసు నమోదు చేశారట. అంటే ఇప్పటికే ఒక్కొక్కరు ఒక్కొక్కరిని, ఎందుకంటే ఈమె బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిగా చూడాలి కాబట్టి బీసీ కోటాలో అప్పుడు మంత్రి పదవి ఇచ్చారు కాబట్టి మొన్నటి వరకు ఎస్సీల మీద, ఎస్టీల మీద, దళితుల మీద ఫిర్యాదులు, లేదంటే వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. అప్పుడు నందిగం సురేష్ కానీ, మొన్న మేరుగు నాగార్జున కానీ, ఇలాగ వాళ్ళందరూ ఇప్పుడు బీసీ నాయకుల మీద కూడా పడ్డారు అన్నట్టుగా. కాకపోతే ఈ కేసు, ఈ అరెస్టులు ఉంటాయా లేదనేది, కాకపోతే బెదిరింపు అప్పుడు సోషల్ మీడియా కార్యకర్తలు, యాక్టివిస్టులకు సంబంధించి ఎలాగైతే కేసులు నమోదవుతున్నాయో మాజీ మంత్రుల విషయంలోనో మాజీ ఎమ్మెల్యేల విషయంలో కూడా ఇది కంటిన్యూ అవుతుంది అనడానికి ఇది ఒక నిదర్శనం అనుకోలేమో. ఏది ఏమైనా విడదల రజినీ మీద కేసు అయితే నమోదైనట్టు తెలుస్తోంది. తర్వాత మరి ఇది అరెస్ట్ వరకు వెళ్తుందా ఏంటనేది చూడాలి.